ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో రాజకీయాలు రంజుగా మారాయి. టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎన్నికల్లో బాహాబాహీలుగా తలబడనున్నాయి. మొదటి నుండి కాంగ్రెస్కు ఇక్కడ బలమైన క్యాడర్ ఉంది. టీఆర్ఎస్ మాత్రం టీడీపీ, కాంగ్రెస్ నుంచి వలస వచ్చిన ఓటు బ్యాంకు పైనే ఆధారపడి రాజకీయం నడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లా పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు ఓటమిలకు పాలేరు ఓటర్లు కీలకంగా మారనున్నారు. జిల్లాలో పాలేరు నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడి ప్రాంతం కంటే వలస వచ్చి ఇక్కడ పోటీ చేసిన వారినే ఓటర్లు ఆదరించిన పరిస్థితి ఉంది. సంభాని చంద్రశేఖర్ కానీ, రామరెడ్డి వెంకటరెడ్డిలు కానీ ఇదే కోవలోకి వస్తారు. మొదటి నుండి కూడా కాంగ్రెస్ బలోపేతానికి ఈ ఇద్దరు నాయకులు కృషి చేశారు. ఇక్కడ నుండి గెలిచిన వీరిద్దరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేశారు. ఆ సమయంలోనే పాలేరును కాంగ్రెస్కు కంచుకోటగా మార్చారు. అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు అత్యధిక మెజార్టీ పాలేరు ఓటర్లు అందించిన పరిస్థితి ఉంది. ఏ ఎన్నికైనా పాలేరు ఓటర్లు గెలుపు ఓటములను నిర్ధారించే పరిస్థితి ఉంటుంది.
Preview.
గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ గాలి వీచినా ఖమ్మంలో మాత్రం వ్యతిరేక ఫలితాలు చవిచూసింది. ముఖ్యంగా పాలేరులో సిట్టింగ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఘోర పరాజయం చెందారు. తుమ్మల ఓటమికి పలు కారణాలు ఉన్నాయి. ఆయన వ్యక్తిగత వ్యవహారం ప్రజలను ఇబ్బందులకు గురిచేసింది. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండడంతో రాజకీయంగా జూనియర్ అయిన ఆ పార్టీ అభ్యర్థి కందాల ఉపేందర్ రెడ్డికి కాంగ్రెస్ శ్రేణులు పట్టం కట్టారు. ఎన్నికల సమయంలో ఇక్కడ టీఆర్ఎస్, కాంగ్రెస్ ఓ యుద్ధంలా తలబడ్డాయి. నియోజకవర్గంలో కందాల ఉపేందర్ రెడ్డి రాజకీయంగా ఎవరికి తెలియకున్నా కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనను గెలిపించుకుంది. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు పాలేరులో కాంగ్రెస్ బలం ఎంత ఉందో చెప్పడానికి.
Preview.
మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ నుండి గెలిచిన కందాల గులాబీ తీర్థం పుచ్చుకున్నారు. కనీసం కార్యకర్తలు, నాయకులతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండానే కందాల పార్టీ మారడంపై హస్తం శ్రేణులు కన్నెర్ర చేస్తున్నారు. అధికార పార్టీని కాదని కందాలను గెలిపించుకుంటే ఆయన కూడా గులాబీ గూటికి వెళ్లడంపై పాలేరు ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. సమయం కోసం వేచి చూచి కాంగ్రెస్ సత్తా చాటుతామని ఇక్కడి ప్రజల మనోభావంగా ఉంది. దీనికి తోడు ఎంపీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇక్కడ తుమ్మల చేసిన వ్యాఖ్యలు పాలేరు ప్రజలకు మంట పుట్టిస్తున్నాయి. ఎంపీగా టీఆర్ఎస్ గెలవకుంటే మిమ్మలను కుక్కలు కూడా పట్టించుకోవడం, మీరు వేసిన ఓట్లు మురికి కాలువలో కొట్టుకుపోయాయనడంపై పాలేరు ఓటర్లు ఆగ్రహంతో ఉన్నారు.
పార్లమెంటు ఎన్నికల్లో ప్రస్తుత పరిస్థితుల్లో హస్తం హవా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలో కొంత పట్టున్న టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు పొత్తు కలిసి వచ్చే అవకాశం ఉంది. పాలేరులో క్యాడర్తో టచ్ ఉన్న సంభాని చంద్రశేఖర్ను కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా నియమించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక పొలిటికల్ ఫైర్ బ్రాండ్గా రేణుకా చౌదరి పట్ల పాలేరు ప్రజలు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. రేణుక కేంద్ర మంత్రిగా పనిచేసిన కాలంలో పాలేరును పర్యాటక రంగంగా అభివృద్ధి చేశారు. ఇక నామాకు షుగర్ ఫ్యాక్టరీ పాలేరు నియోజకవర్గంలో ఉన్న ఎంతవరకు ప్లస్ అవుతుందో చూడాలి. ఎన్నికల సమయంలో తప్ప నామా ప్రజలకు అందుబాటులో ఉండరన్న ప్రచారం ప్రజల్లో బలంగా ఉంది.
Preview.
కేంద్రంలో